మన andhrapradesh లోని కూటమి ప్రభుత్వం మెయిన్గా ఫోకస్ పెట్టింది దేని మీద అంటే అమరావతి మీదే. చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్యం అని చెప్పి ఎప్పుడుంటూ చెప్పుకుంటూ ఉంటారు ఆయన. ఇప్పుడు కూడా నా అమరావతిని రాజధానిని పూర్తిగా హైటెక్ సిటీగా తయారు చేయింది నేను నిద్రపోను అని చెప్పేసి ఎప్పుడు చెప్తూ ఉంటాడు ఆయన. ఎన్నికల ప్రచారంలో కూడా చాలాసార్లు అమరావతిని హైటెక్ సిటీలా చేస్తానని చెప్పేసి అన్నాడు ఆయన. దాని దిశగానే మొన్న కూడా కేంద్ర ప్రభుత్వంతో కొన్ని ఒప్పందాలు కుదుర్చుకొని రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి అమరావతి మీ రాజధాని అనే విధంగా అయితే ఒక గెజిట్ నోటిఫికేషన్ కూడా తెప్పించుకున్నారు. ఇంకా ఆ తర్వాత ఏ ముఖ్యమంత్రులు వచ్చినా కానీ దాన్ని మార్చలేని స్థితి, మార్చలేని విధంగా అయితే దాన్ని ఫిక్స్ చేశారు. సో అక్కడ గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా కూడాను వైసీపీ ప్రభుత్వం అసలు ఏ ఒక్క పని కూడా చేపట్టలేదు. దానివల్ల మొత్తం అంతా జంగిల్ కింద మారిపోయింది. ఇప్పుడు మేము జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నాము. ఒక దగ్గర దగ్గర యాభై వేల కోట్లతోటి జంగిల్ క్లియరెన్స్ అవుతుంది అక్కడ. యాభై వేల కోట్లతోటి మేము అక్కడ పెట్టుబడులు తీసుకొచ్చి కంపెనీలు తీసుకొచ్చాం. అక్కడైతే బోలెడు కంపెనీలు వచ్చినాయి, ఆల్రెడీ అక్కడ పనులు జరుగుతున్నాయి అని చెప్పేసి పెద్ద పెద్ద వార్తలు వస్తున్నాయి. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ అమరావతికి సంబంధించిన ఈ జంగిల్ క్లియరెన్స్ సంబంధించిన ఒక పెద్ద వార్త అయితే చక్కర్లు కొడుతుంది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు యొక్క మీడియా ఏదైతే ఉందో సాక్షి మీడియా, అక్కడ ఏమీ పనులు గట్టా జరగట్లేదని, కనీసం ఒక పైసా పని కూడా జరగట్లేదని, కావాలనే అక్కడ గ్రాఫిక్స్ వీడియోలు చూపిస్తూ ప్రజలను మోసం చేస్తుందని కూటమి ప్రభుత్వం, అక్కడ ఎటువంటి ఇటుక బెడ్ కూడా పెట్టలేదు, అక్కడ కనీసం లేబర్ కూడా ఎవరు లేరని చెప్పేసి ప్రచారం చేస్తున్నారని చెప్పేసి ఈ వార్తలు వస్తూ ఉన్నాయి. సో వాళ్ళేం చెప్తున్నారు, కనీసం అమరావతిలోని యాభై వేల మంది లేబర్స్ ఉన్నారని, దగ్గర దగ్గర యాభై వేల కోట్లతో పెట్టుబడులు తీసుకొచ్చి కొన్ని కంపెనీలు అక్కడ స్థాపిస్తున్నారని, అండర్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయని, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే జంగిల్ పెంచి ఈ ఐదు సంవత్సరాలు జంగిల్ పెంచారో ఆ జంగిల్ అంతా కూడా క్లియరెన్స్ చేసి పెద్ద పెద్ద కట్టడాలు కట్ట కట్టిస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో ఇంకొక ప్రధానమైన వార్త ఒకటి వచ్చింది, అదేంటంటే సాక్షి మీడియా జగన్మోహన్ రెడ్డి గారిని ముంచేస్తుందని, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రమాదంలో పెట్టింది కూడా సాక్షి టీవీని అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అది ఎందుకంటే అమరావతిలోని లేనిపోని తప్పుడు ప్రచారాలు ప్రజలకు చూపిస్తుందని, సో ప్రజలకి అమరావతిలో అసలు అభివృద్ధి జరుగుతుందా లేదా అనేది చాలామంది యూట్యూబర్స్ క్లియర్గా వీడియోలుగా షూట్ చేసి చూపిస్తున్నారని, మరి ఆ యూట్యూబర్లకి కనీసం లక్షల్లో వ్యూస్ వస్తున్నాయంటే ప్రజలకి అర్థమవుతున్నట్టే కదా, అక్కడ అభివృద్ధి జరుగుతున్నట్టే కదా. అలాంటిది మరి సాక్షి మీడియా ఏ విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రమాదంలో పడేసినట్టే కదా. ప్రజలకి ప్రజలకి ఏ విధంగా అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కూడా తప్పుడు ప్రచారాలు చేస్తారని చెప్పేసి ఈ సాక్షి మీడియా జగన్మోహన్ రెడ్డి గారిని తనకు తాను మోసం చేసుకునే విధంగా ప్రచారాలు చేస్తుందని చెప్పేసి ఈ వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అది కూడా టీడీపీ వర్గాల వాళ్ళే ఇది ప్రచారం చేస్తూ ఉన్నారు. సో ఒకసారి చూసుకుంటే మనం సాక్షి మీడియా ఏదైతే ఉందో అదైతే తప్పుడు ప్రచారం అయితే చేయట్లేదు. ఎందుకంటే ఎక్కడైతే అమరావతిలో అభివృద్ధి జరగలేదో, ఎక్కడైతే ఏ ప్రాంతంలో అయితే అభివృద్ధి జరగలేదో, ఎక్కడైతే జంగిల్ ఉందో ఆ వీడియోలు తీసుకొచ్చి మీడియా ముందులో చూపిస్తుందన్నమాట. సో అంతేగాని ఇప్పుడు అమరావతిలో అక్కడక్కడ కట్టడాలు జరుగుతున్నాయి, కరెక్టే, కంపెనీలు తీసుకొచ్చారు కాబట్టి నడుస్తున్నాయి. ఎక్కడ జరగలేదో అక్కడ షూట్ చేసి చూ చూపిస్తుందన్నమాట ఎవరికి? ప్రజలకి. కూటమి ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అయింది, ఏం అభివృద్ధి ఉంది? ఇంకా జంగిల్ క్లియరెన్స్ చేయలేదు, మొత్తం అంతా అడవి కింద మారిపోయింది. మీరు అమరావతిని అభివృద్ధి చేస్తా అన్నారు కదా, మొత్తం ఆంధ్రాని పట్టించుకోకండి అని చెప్పేసి సాక్షి మీడియా వీడియోలు తీసి అయితే చూపిస్తుంది. సో దీని మీద ఇప్పుడు తప్పుడు ప్రచారాలు చేస్తుంది సాక్షి మీడియా. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారికే ప్రమాదం. జగన్మోహన్ రెడ్డి గారే తనకు తాను గొయ్యి తవ్వుకుంటున్నాడు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, సాక్షి మీడియా మొత్తం కూడా తప్పుడు ప్రచారం చేస్తుందని చెప్పి ఈ వార్తలు అయితే చక్కర కొడుతున్నాయి. సో రాబోయే రోజుల్లోని జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి విషయాల మీద క్లారిటీగా ప్రజలకే స్పష్టంగా అర్థమయ్యేలా చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్పాలి? అమరావతిలోని కొన్ని కొన్ని ప్లేసుల్లో జరుగుతున్న కొన్ని కొన్ని ప్లేసుల్లో ఇది అభివృద్ధి జరగట్లేదు, ఇంకా రెండు సంవత్సరాలు అయిపోయింది కూటమి ప్రభుత్వం వచ్చి, ఇంకా మూడు సంవత్సరాలు బాకీ ఉంది. ఈ మూడు సంవత్సరాలు ఇంకేం చేస్తారు వీళ్ళు? చాలా తక్కువ టైం ఉంది. ఈ తక్కువ టైంలోని అమరావతిని అభివృద్ధి చేయాలంటే చాలా కష్టం కదా, అంటే వీళ్ళు ప్రభుత్వం ఏ విధంగా నడుస్తుందో అని చెప్పేసి ప్రజలకు అర్థమయ్యేలాగా ఈయన చెప్పాలి. అది చెప్తే కానీ ఈయన భవిష్యత్తు బాగోదు క్లియర్ కట్గా. ఎందుకంటే అటువైపు టీడీపీ సోషల్ మీడియా యాక్టివ్ చాలా బాగుందన్నమాట. ఇటు వైసీపీ సోషల్ మీడియా కంటే టీడీపీ కూటమి ప్రభుత్వం యొక్క సోషల్ సోషల్ మీడియా చాలా బాగుంది. ప్రతిదీ కూడా వాళ్ళు ప్రజలకి అర్థమయ్యేలాగా, ప్రజలకి తెలిసేలాగా అన్నీ కూడా సోషల్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకుంటూ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. సో ఇప్పుడు ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ పట్టుకోకపోతే మాత్రం హండ్రెడ్ పర్సెంటేజ్ వాళ్ళు అన్నది నిజం అవుద్ది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఇంటికి పరిమితం అయిపోతారు ఆయన. మళ్ళీ ఆయన మీద ఎక్కడలేని కేసులు అన్నీ కూడా అన్ని మళ్ళీ తిరిగేస్తారు, మళ్ళీ కేసులు వస్తాయి కొత్త కొత్తవి, మళ్ళీ ఆయన్ని ఏదో విధంగా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. సో అందుకని జగన్మోహన్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంటేజ్ బయటకు వచ్చి కొద్దిగా ప్రజలకు అర్థమయ్యేలాగా కొన్ని కొన్ని స్పీచ్లు ఇస్తే మరి బాగుంటుంది, ఆయన రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది నా ఉద్దేశం. సో మీకేమనిపిస్తుంది? సాక్షి మీడియా చేసింది నిజమైన వార్తలా లేక తప్పుడు వార్తలా? సో టీడీపీ ప్రచారం చేస్తుంది నిజమైన వార్తలా లేక తప్పుడు సమాచారమా? ఏది అనిపిస్తుంది మీరు కామెంట్ చేస్తారని కోరుకుంటున్నా. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చట్లేదు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరి కొంతమందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నా. Thank for watching friends.